నా పేరు రఫీ అండి. మా కంపెనీ వచ్చి చికాగో న్యూమాటిక్ కంపెనీ. ఇక్కడ చికాగో న్యూమాటిక్ కంపెనీ అంటే ఇది 120 సంవత్సరాల కంపెనీ. ఈ కంపెనీలో మేము ఒక డిస్ట్రిబ్యూటరు ఏపీ అండ్ తెలంగాణకి. ఇక్కడ మేము వచ్చేసి నాచారంలో డిస్ట్రిబ్యూటర్షిప్ ఉన్నానండి. ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ నుంచి ఈ కంపెనీలో ఉన్నాము. మెయిన్ ఏంటంటే ఇది ప్రోడక్ట్ ఏంటంటే ఒక ఇది ఇంటర్నేషనల్ కంపెనీ, బట్ ఇక్కడ బేసికల్లీ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చేసి పూణేలోనే ఉందండి. ఇది మాకు ఆల్మోస్ట్ ఒక 3500 కస్టమర్స్ హైదరాబాద్లో ఉన్నారు. మేము ఈ సెగ్మెంట్ ఆల్ ఫార్మా కానివ్వండి, ప్లాస్టిక్ కానివ్వండి, పాలిమర్స్ కానివ్వండి, ఇండస్ట్రీ సెగ్మెంట్స్లో ఆల్మోస్ట్ ఎనీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో మేము ఈ కంప్రెసర్ అనేది మేము సేల్ చేస్తూ ఉంటాము. మాది లీడింగ్ కంపెనీ అండి. ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్ స్టాల్లో వచ్చిన దగ్గర నుంచి మాకు రెస్పాన్సిబిలిటీ ఉంది. బట్ ఏంటంటే ఇంకా కొంచెం అవేర్నెస్ చేస్తే మా బిజినెస్ కూడా చేసుకున్న ఉద్దేశంతో విడబెట్టి మా దగ్గర ఆల్మోస్ట్ ఒక 1600 ప్రొడక్ట్స్ ఉన్నాయి సార్. పాన్ ఇండియాలో ఆల్మోస్ట్ గవర్నమెంట్ కంపెనీస్కి, ఫార్మా కంపెనీస్లో పెద్ద పెద్ద ఫార్మా దిగ్గజాలు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మా కంప్రెసర్స్. ఈ ఎక్స్పో అంటే మాకు యాజ్ పర్ పబ్లిసిటీ విజిటర్స్ వస్తారు, విజిటర్కి రిక్వైర్మెంట్ అడుగుతాము, వాళ్ళు కొత్తగా ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారా లేదా అని కనుక్కుంటాము, లేదు ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళకి మళ్ళీ కొత్త కంప్రెసర్ కావాలా వద్దా అని అడుగుతాము. ఇది ప్రోడక్ట్ వచ్చేసి ఎయిర్ కంప్రెసర్ సార్. ఇది ఏంటంటే ఎనీ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ లైక్ మన గ్లాస్ కానివ్వండి, మన ప్లాస్టిక్ కానివ్వండి, ఏది తయారు చేయాలన్నా కూడా వితౌట్ కంప్రెసర్ ఆపరేషన్ ఉండదండి.